Welcome to RK realestate vijayawada. ఈరోజు ఒక లగ్జరీ 3 BHK flat అయితే సేల్కి తీసుకొచ్చామండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి murali nagar. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లోర్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇది అపార్ట్మెంట్లోని 3 BHK flat అన్నమాట. ఫేసింగ్ అయితే ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది ప్రతి ఫ్లాట్ కూడా మనకి ఇండివిజువల్గా ఉంటుందండి. అలాగే మనకి టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 1870 వస్తుందండి. వీళ్ళు వుడ్ వర్క్ ఇస్తున్నారు, అలాగే గ్రిల్స్ ఇస్తున్నారు. అలాగే మనకి ఇది CRDA అప్రూవల్తో నిర్మించిన అపార్ట్మెంట్ అండి. మనకి రేరా కూడా ఉంది. మనకి ఎనీ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. చూస్తున్నారు కదండి, చాలా క్వాలిటీతో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి. కబోర్డ్స్ ఉన్నాయి, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, జనరేటర్ ఉంది. ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. వీళ్ళు ఒక స్క్వేర్ ఫీట్ వచ్చేసి 3700 చెప్తున్నారండి. అయితే మనకి ఎంత స్క్వేర్ ఫీట్ వస్తే అంతకి అమౌంట్ ఛార్జ్ చేస్తారండి. ప్రజెంట్ మనకి murali nagar మంచి డెవలప్మెంట్ ఏరియా అన్నమాట. అలాగే వీటిలో టోటల్గా వచ్చేసి 70 flats ఉంటాయండి. మనకి 2 BHK ఉన్నాయి, 3 BHK ఉన్నాయండి. మనకి 3 బెడ్రూమ్లు కూడా అటాచ్డ్ బాత్రూమ్లేనండి. అలాగే మనకి చాలా స్పేసెస్ ఉంటాయండి. బాత్రూమ్స్ కానీ, అలాగే హాల్ కానీ, బెడ్రూమ్స్ కానీ, డైనింగ్ కానీ, అలాగే కిచెన్ కానీ మనకి ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి. మీరైతే ఒక్కసారి కనుక విజిట్ చేస్తే ఫ్లాట్ అయితే మాత్రం చాలా నచ్చుతుందండి మీకు. చాలా లో కాస్ట్లోనే మనకు వస్తుంది కాబట్టి ఒక అడుగు వచ్చేసి 3700 అండి. టోటల్ ఎసెప్ట్ వచ్చేసి 1870 వరకు వస్తుందండి. క్వాలిటీలు అయితే మాత్రం ఎక్కడ రాజీ పడలేదండి బిల్డర్ గారు. మనకి ప్రతి ఐటెం కూడా చాలా బ్రాండెడే వాడారు. మీరైతే చూసుకోవచ్చండి.
అలాగే బల్లెంవారి వీధికి వచ్చి ఒక జస్ట్ హాఫ్ కేఎం ఉంటుందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.